ఇది ఈవిడ కంప్లీట్ గా వంకాయల కోసం పెట్టుకున్నారంట. ఇంకా వంకాయ మొక్కలు ఇక్కడ తప్ప మీకు ఎక్కడా కనపడవు. నాకు ఆ కాన్సెప్ట్ నచ్చింది.
కనపడదు. ఇది వంగ తోట అన్నమాట కంప్లీట్‌గా.
ఇది వంగ తోట. ఓకే ఓకే ఓకే. ఆ, ఇది బీరా ఇక్కడ.
బీర లాంగ్ బీర అండి ఇవి.
ఆ, ఆ.
మొత్తం చాలా ఇప్పుడే స్టార్ట్ అయింది.
మొత్తం అంతా బీరకాయలు చాలా బాగున్నాయి ఇక్కడ.
బాగున్నాయి.
ఆ.
ఇది ఇది చిక్కుడు three sixty five days చిక్కుడు.
ఇది చిక్కుడు three sixty five డేస్ చిక్కుడా.
హ్మ్.
నెక్స్ట్ ఇక్కడ ఏం తోట పెట్టారు? వంగ అయిపోయింది.
ఇదంతా మిర్చి, ఇంకా బెండ.
మిర్చియా? మిర్చి, బెండ.
ఆ!
ఉమ్. ఇవన్నీ మిర్చి రకరకాల.
మిర్చీలు గూడా చాలా ఉన్నాయి. ఇది వైలెట్ కలర్ మిర్చి.
ఆ.
తర్వాత ఇవి నాకు నేమ్ అయితే తెలీదు.
ఆ, ఈ గుండు మిర్చిలు.
మీకేమైనా ఐడియా?
ఉమ్.
ఓకే. ఇ- ఇది ఒక రకం మిర్చి.
ఇక్కడ ఇదేంటి పత్తేనా లేకపోతే అది ఉమ్.
ఆ! పత్తి. మనకి పూజ కోసమని పెట్టుకున్నా అన్నమాట నేను.
పత్తి అది. ఆ. అది ఇంకొక మిర్చి.
హ్మ్.
ఆ.
పొన్నగంటి ఆకు, ఆహ్, చుక్కకూర, ఈ సీడ్స్ కూడా మన గార్డెన్‌లో సేవ్ చేసినవే.
ఆ. ఆ. వావ్, చామ దుంపలు.
చామ, చామ దుంపలండి.
ఓకే.
పుదీనా,
ఆ.
పాలకూర, ఇది చుక్కకూర.
ఆ. ఆ.
చూడండి ఎంత ఫ్రెష్‌గా ఉందో అసల.
ఆ, చాలా బాగుంది. ఇది మళ్ళీ పాలకూర. ఈ టైర్స్ కూడా బాగా డెకరేట్ చేశారండి.
పాలకూర. పాలకూర, ఇది చుక్కకూర.
ఆ. ఆ.
చూడండి ఎంత ఫ్రెష్‌గా ఉందో అసల.
ఆ, చాలా బాగుంది. ఇది మళ్ళీ పాలకూర. ఈ టైర్స్ కూడా బాగా డెకరేట్ చేశారండి.
పాలకూర. ఈ టైర్స్‌లో కూడా మొన్ననే పాలకూర, అలానే బచ్చలి, ఇంకా గోంగూర వేసా అనమాట.
చాలా బాగుంది. ఆ. ఆ.
ఇంకా బెండ.
ఇక్కడ బెండ.
హ్మ్.
ఉమ్.
ఇవి ఒక రకం మిర్చి.
ఓకే, మిర్చిలో రకాలు బాగున్నాయి.
ఒకటి. ఆ! చాలా ఉన్నాయి.
గోరుచిక్కుడు ఉంది.
గోరుచిక్కుడు, మల్బరీ బాగా వచ్చింది.
మల్బరీ కూడా చిన్న చెట్టుకి మంచిగా కాయలు వచ్చేయండి. చిన్నదే మొక్క బాగుంది.
చిన్న ప్లాంట్.
ఇది ఏంటండి? ఇది బాగుంది సెటప్. ఎలా చేశారు ఇది? కొన్నారా మీరే చేశారా?
లేదండి. ఇది మన కన్‌స్ట్రక్షన్ అప్పుడు మిగిలిపోయిన పైప్స్ ఉంటాయి గదా!
P V C pipes.
ఆ! ఆ పైప్‌కి కలర్ వేసి ఇవైతే అమెజాన్‌లో తీసుకున్నా ఈ పార్ట్స్. ఈ కింద సిమెంట్‌లో ఫిక్స్ చేసేసా అనమాట కదలకుండా.
ఈ హుక్స్ ఎక్కడ దొరికాయి మీకు?
హుక్స్ కూడా తీసుకొని షాప్‌లో తీసుకున్నాం.
ఆ, అంటే ఆ.
మన Hardware shop.
Bharati గారు, మరి మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి మీ గార్డెన్ అంతా చూపించినందుకు thank you, thank you so much అండి. మన ఎలీస్ వరల్డ్ తరఫున మీకు pink colour rain lily and మీ గార్డెన్కి ఆల్మోస్ట్ సరిపడా కూరగాయ విత్తనాలు, తీగ జాతి ఉన్నాయి, బెండ, అన్ని all varieties of leafy vegetables.
Thank you అండి. నా దగ్గర లేదు ఇది. Thank you. నాకు కూడా First video ఇది. చాలా టెన్షన్ పడ్డా మీరు వస్తారని, కానీ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. Thank you అండి. Thank you so much.
Thank you, thank you so much అండి. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయమండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలానే మన ఛానల్ కూడా.
కొత్తగా ఎవరికైనా షేర్ కూడా చేయండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.